సంక్రాంతి బాబు సంక్రాంతికి రావడం హానికరం అందరు హీరోలకి. బాబు ఈసారి సంక్రాంతికి దిగిండు, పక్కా బ్లాక్ బస్టర్
బ్రో, సంక్రాంతికి నాలుగు సినిమాలు వస్తున్నాయి కదా.
కంపల్సరీ వస్తుంది, వచ్చింది.
వెయ్యి కోట్లు క్రాస్ చేసిద్దా?
జై బాబు, జై జై బాబు.
పాన్ ఇండియా సినిమాని బీట్ చేస్తా మరి?
బాబు ఒక చెప్పాలా, పాన్ ఇండియా పాన్ ఇండియా అంటారు. ఒక టైంలో మా పోకిరే పాన్ ఇండియా, పాన్ ఇండియా సినిమాలు కూడా ఫ్లాప్ అయి మూల కూర్చున్నాయి. బాబు దిగితే చాలు అంతే రంగంలోకి.
గుంటూరు గుంటూరు కారం అన్నందుకు మరి ఆ ఘాటుని చూపించారా?
చాలా పర్ఫెక్ట్ గా న్యాచురల్ గా ఉంది. ఆ చాలా బాగా చూపించారు.
డాన్స్ డాన్స్
సో ప్రతిదీ వాళ్ళ నేటివిటీ తగ్గట్టుగా స్టోరీ తీసుకుని వాళ్ళు గుంటూరులో ఎలా ఉంటుంది, ఫైట్స్ ఎలా, ఆ, గొడవలు ఎలా జరుగుతాయి, ఇవన్నీ బాగా స్టడీ చేసి తీశారనమాట.
ఆ గుంటూరు స్లాంగ్ సెట్ అయిందా మహేష్ బాబు గారికి?
ఆ సెట్ అయింది. అదే అంతా బాగా కేర్ తీసుకున్నారు. ఈ ఇది చాలా ప్రెస్టేజ్ గా తీసుకున్నారు సినిమాని, చాలా జాగ్రత్తగా.
సినిమాలో వెన్నెల కిషోర్ గారు కామెడీ ఎలా ఉంది? కామెడీ వెన్నెల కిషోర్ గారు
సేమ్ దూకుడు తర్వాత మళ్ళీ రిపీట్ అవుతుంది అదే కాంబినేషన్. ఆల్రెడీ మనకి లాస్ట్ సర్కార్ వారి పాటలో కూడా రిపీట్ అయింది.
చూసాం.
సేమ్ ఇంకా దూకుడు కంటే డబుల్ ఉండేలా ఉన్నది వీళ్ళిద్దరు కాంబినేషన్ ఎప్పటిలాగే.
ఓకే ఓకే రా బ్రో,
చాలా చాలా కేర్ తీసుకున్నారు.
రమ్యకృష్ణ గారు ఎమోషనల్ డైలాగ్స్ ఎలా ఉన్నాయి?
దా చెప్పండి, ఎట్లా అనిపించింది?
రమ్యకృష్ణ గారు ఎమోషనల్.
రమ్యకృష్ణ గారి పెద్ద అదే అనిపించలేదు
ఎలా అనిపించింది
రమ్యకృష్ణ గారిని మంచిగా అనిపించింది.
కానీ చాలా బాగా చేశారు.
ఇంకోటి మనకు ఒక బీడీ తాగుడు స్పెషల్ అనిపించింది.
బ్రో, ఏపీ లో సలార్ రికార్డులు బ్రేక్ చేస్తుందా?
ఈజీగా ఫస్ట్
ఆ
మీడియా?
డేనే బ్రేక్ చేసేస్తుంది.
పాటకి ఆ పాటకి కనీసం సెట్ కావాలని అంటే యాక్చువల్గా మేము ఎన్ని సినిమాలు చూస్తున్నప్పుడు మాకు అవపడలా, కానీ ఆ శ్రీలీలతో తీసుకున్నప్పుడు ఈ బీడీ సాంగ్కి బాగా అనిపించింది.
ఎందుకంటే మొత్తం థియేటర్స్ లో సెవెంటీ పర్సెంట్ మన గుంటూరు కారానికే ఇచ్చారు, మిగతా థర్టీ పర్సెంట్ మాత్రమే షేరింగ్ ఉన్నాయి. ఆల్రెడీ వంశీ గారు కూడా చెప్పారనమాట, ఎక్కడ ఏ థియేటర్లు ఉన్నా ఏ ఎవరు ఏమి భయపడకండి.
అంటే అలా థియేటర్ వాళ్ళు ఇవ్వడం కూడా చాలా మంచిది కదా,
మహేష్ బాబు ఎలా ఎట్లా చేశారు పర్ఫార్మెన్స్?
సూపర్ డూపర్ చాలా.
ఆ, ఆ, అదే చాలా మంది ఎందుకంటే ఇప్పుడు
ఎందుకంటే మేము ఇప్పుడు
నమ్మకంతో ఇచ్చారు థియేటర్లు వాళ్ళు.
అవునవును ఈ- ఈసారి సంక్రాంతికి వస్తుందంటే చాలా హై బడ్జెట్ కదా.
పోకిరి అన్ని మనం చూసినాము, దానికి మించి దీనికి ఇటు.
మరి మహేష్ బాబు మూవీ అంటే నెక్స్ట్ రాజమౌళిది ఉన్నది, అది పాన్ వరల్డ్ అవ్వాలి.
ఎందుకంటే ఎమోషనల్ యాక్షన్ చాలా తగ్గట్టు ఆయన అది మైండ్ పెట్టి చేశాడు.
పాన్ వరల్డ్ అవ్వాలంటే దానికి ఫస్ట్ స్టెప్ ఇదే అవ్వాలి. దీని తర్వాత ఫోర్ ఇయర్స్ తర్వాత కానీ మనకి రాజమౌళి మూవీ రాదు.
సినిమా చూసిన తర్వాత యాంటీ ఫ్యాన్స్ కూడా ఫ్యాన్స్ అయిపోతారా?
సో ఇది రికార్డు ఒకటి క్రియేట్ చేస్తుంది.
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఎందుకంటే తను మైండ్ పెట్టి
ఫుల్ మీల్స్ పెట్టినట్టేనా?
దాని తర్వాత
చేశాడు మహేష్ గారు.
ఆ సినిమా రిలీజ్ అయ్యేదాకా ఫుల్ మీల్స్ పెట్టినట్టేనా ఫ్యాన్స్ అందరికి?
చాలా రెండేళ్ళ టైం
ఈజీగా ఈజీగా ఒక ఫైవ్ ఇయర్స్ దాకా ఈజీగా మీల్స్ పెడుతుంది. ప్లస్ అది ఇంకా ఫైవ్ థౌసండ్ క్రోర్స్ ఈజీగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఏది రాజమౌళి, ఇది కాదు ఇది కాదు
ఫైవ్ థౌజండ్ క్రోసా?
యాక్చువల్గా మనము ఫస్ట్ ఒక
రాజమౌళి మూవీ ఈజీగా
Okay.
సీన్ చూస్తాం సారు, అది కూరగాయలు
ఒక five crore five thousand crores ఈజీగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
Pan India movie records break అంటారా?
దానికన్నా యాక్చువల్గా మేము
ఏది
ఆ గుంటూరు కారం
అతడు కళ చూసాము డైరెక్షన్
పాన్ ఇండియానా? బ్రేక్ చేస్తుంది, ఎందుకు చేయదు?
ఈజీగా.
అనేది, కానీ ఇంత మంచిగా తీస్తారని మేము అనుకోలేదు.
తర్వాత పాన్ వరల్డ్ దిగుతుంది కదా, అది ఇంకా ఒక ట్వంటీ ఇయర్స్ వరకు ఎవరు టచ్ చేయలేరు మహేష్ బాబు రికార్డ్స్ ని.
ఇప్పటికీ నేను ఒక మాట చెప్తా, మనస్ఫూర్తిగా చెప్తా, ఇప్పుడు మన సలార్ రికార్డ్ కొట్టింది, దానికన్నా పెద్ద రికార్డు కొడుతుంది పక్కా.
అలా రికార్డు సృష్టించదు ఏది రాజమౌళి మూవీ. ఇంకా ఈవెన్ జేమ్స్ కెమెరూన్ దగ్గర కూడా చాలా ఇది
ఎలా ఉందన్న ఇంటర్వెల్
పోకిరి కన్నా డబల్
తీసుకుంటున్నారు.
మార్కెట్ ఫైట్?
ఆ?
రికార్డు కొడుతుంది,
మార్కెట్ ఫైట్ ఎలా ఉంది?
అదే మార్కెట్కి తగ్గట్టుగా కరెక్ట్గా వాళ్ళని ఇప్పుడు జనరల్గా మార్కెట్లో గొడవలు ఎలా జరుగుతాయి ఇవన్నీ వాళ్ళని స్టడీ చేసి డైరెక్ట్గా వెళ్ళి మార్కెట్లో మీకు జనరల్గా ఏ టైప్ ఆఫ్ గొడవలు వస్తాయి ఏంటి అని చెప్పి ఫుల్గా తెలుసుకున్నారనమాట.
డబల్ రికార్డు కొడుతుంది. ఎందుకంటే చాలా ఎమోషన్ రమ్యకృష్ణ గారు ఒక్కటనే ఉంటుంది.
సో ఇట్లా ఇట్లా జరుగుతాయి కాబట్టి ఇదే మనం తీస్తే కరెక్ట్గా ఆడియన్స్ పల్స్ అనేది క్యాచ్ చేస్తారనమాట.
బ్రో, ఫైనల్ గా ట్రోల్ చేసే వాళ్ళకి ఏం చెప్తారు బ్రో సినిమా?
ట్రోల్ చేసే వాళ్ళు చేస్తూనే ఉంటారు, వాళ్ళకి ఏదో ఒకటి ఉండాలి కదా, సో వాళ్ళు బతకాలి కదా, బతకనియండి ఏమున్నది troll.
As